హాయ్, హలో, నమస్తే. నేను మీ సూర్య. మీరు చూస్తున్నది PM7 media. గత కొన్ని రోజులుగా చూసుకుంటే HCU పరిధిలో ఉన్న 400 ఎకరాల భూమి మాదంటూ మాదంటూ అటు HCU university యాజమాన్యానికి అలాగే ప్రభుత్వానికి మధ్య మా మాటల యుద్ధం జరుగుతూనే ఉంది. అయితే అసలు ఈ 400 ఎకరాల భూ వివాదంలో గత 2 రోజుల క్రితం అసలు ఎంతమంది స్టూడెంట్స్ అరెస్ట్ అయ్యారు, ఆ అరెస్ట్ అయిన స్టూడెంట్స్లో ఎంతమంది విడుదలయ్యారు, మరిన్ని విషయాలు మనం స్టూడెంట్స్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీరు చేస్తున్న పోరాటం దేనికోసం?
అందరికీ జైభీం. ముందుగా నా పేరు అంజీ, బిఎస్ఎఫ్ ప్రెసిడెంట్ని. సో గత కొంతకాలంగా దాదాపు నెల రోజుల నుంచి మేము మా భూములు 400 ఎకరాల భూమిని రేవంత్ రెడ్డి ప్రభుత్వం టీజీఐఐసి ద్వారా ఏదైతే వేలానికి వేలని చూస్తుందో దానికి వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తూ ఉన్నాం. యాక్చువల్లీ 369 మంది తెలంగాణ అమరవీరుల త్యాగాల పునాదుల మీద ఏర్పడినటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఈ 6.0 ఫార్ములా ప్రకారం ఇది ఇక్కడ ఈ తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి విద్యార్థులకు ఎక్కువగా సీట్ల విషయంలో కానీ అన్ని విషయాల్లో కానీ ఇక్కడ విద్యార్థులకు ప్రధానంగా ఎక్కువ సీట్లు కేటాయించే విధంగా ఆనాడు ఇందిరాగాంధీ ప్రభుత్వం ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే తెలంగాణలో ఉన్నటువంటి ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఇంత ముందుకు 2300 ఎకరాలతో ఉండేది. దాని తర్వాత అది కాస్త అక్కడిక్కడ కొన్ని కబ్జాలకు గురై చివరికి అది 1500 ఎకరాలకు చేరుకున్నది. తర్వాత 400 ఎకరాలు 2003లో ఐఎంజీ భారతాస్ అనే సంస్థకి 400 ఎకరాలు స్పోర్ట్స్ అకాడమీకి ఇవ్వడం జరిగింది. అయితే అది ఒకవేళ ఆ భూమిని ఒకవేళ మీరు వాడుకున్నట్లయితే తిరిగి అది యూనివర్సిటీకే చెందుతుందని చెప్పి యూనివర్సిటీ విద్యార్థులు ప్రభుత్వానికి చెందుతుందని చెప్పి ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి గారు అంటున్నారో, ఒకవేళ ఈ భూమి నిజంగా మీకు అనుకూలంగా తీర్పు వచ్చినట్లయితే మీరు రాత్రికి రాత్రి పదుల సంఖ్యలో బుల్డోజర్లు తీసుకుని వచ్చి ఉన్నటువంటి పచ్చని అడవిని, ఇక్కడ ఉన్నటువంటి పక్షులను, అడవి సంపదను పాడు చేసేటువంటి అవసరం ఎందుకు ఉంటుంది రేవంత్ రెడ్డి గారికి? ఇప్పుడు ఒకవేళ నిజంగానే ఇది రేవంత్ రెడ్డి గారికి అనుకూలంగా ఉందనుకుంటాం ఈ భూమి, కానీ అట్లా ఉన్నట్టయితే ఎందుకు దొంగతనంగా బుల్డోజర్లు తీసుకొచ్చి చేయాల్సిన అవసరం ఉంది? అయితే నేను ప్రశ్నిస్తా ఉన్నా ఈ స్టూడెంట్స్ యూనియన్ తరఫున, అదేవిధంగా హెచ్సి విద్యార్థి అన్ని సంఘాల తరఫున మేము ప్రశ్నిస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు నిజంగా మీకు తెలంగాణ సమాజం పట్ల చిత్తశుద్ధి ఉంటే, తెలంగాణ సమాజాన్ని మీరు ఉద్ధరించాలనే ఉద్దేశం మీకు నిజంగా ఉంటే మా భూముల్ని కాదండి, మీరు మీ కుటుంబాలు, మీరు ఏవైతే మీ బినామీల మీద ఏదైతే వేల ఎకరాల భూములు ఉన్నాయో ఆ భూముల్ని మీరు ఉపయోగించుకొని ఈ తెలంగాణ సమాజానికి మీరు ఉపయోగించండి. అప్పుడు తెలంగాణ సమాజం ఆటోమేటిక్గా మిమ్మల్ని హీరోని చేస్తుంది. కానీ పేద పిల్లలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థుల కోసం ఏర్పడేటువంటి యూనివర్సిటీలో 400 ఎకరాల భూమిని ఈ రోజు మీరు ఉన్న ఫలంగా కబ్జా చేయడం దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, మీరు చిత్తశుద్ధి ఉన్న నాయకులను మేము అనుకుంటా ఉన్నాం. కాబట్టి మీరు దయచేసి ఆలోచించండి, విద్యార్థుల భవిష్యత్తుతో మీరు ఆడుకుంటున్నారు. అటవీ సంపద ఇక్కడ ఉంది కాబట్టి దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని దయచేసి మీరు మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం పరిధిలో ఉంటుంది ఈ ల్యాండ్ కాబట్టి దయచేసి ఈ భూమిని మళ్ళీ విద్యా సంస్థల కోసం కేటాయించిన భూమిని మీరు దయచేసి తీసుకోవద్దు. ఒకవేళ విద్యా సంస్థల కోసం కేటాయించిన భూములు మళ్ళీ మీరు తీసుకోవడం అని అంటే అది ఒక సిగ్గుమాలిన చర్యగా మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి మీరు దయచేసి మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని ఈ భూమిని అన్నింటినీ కూడా, ఈ భూమిని అంతా కూడా HCU university పేరు మీద మీరు దయచేసి లిఖితపూర్వకంగా రాసిస్తే దయచేసి మా యూనివర్సిటీ భూములను మేము కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఈ రోజు మేము కనుక ఈ ఉద్యమం చేయకపోతే రేపు వచ్చే భావితరాలు మమ్మల్ని మా మీద ఊస్తా, ఎందుకంటే ఏం చేశారు మీరు, ఏం పోరాటం చేశారని చెప్పి మమ్మల్ని ప్రశ్నించే విధంగా రేపు వచ్చే తరాలు ఉంటాయి. ఇదే విధంగా సెంట్రల్ యూనివర్సిటీ అని అంటే ఈ దేశంలో ఉన్న అత్యున్నతమైనటువంటి మంచి ర్యాంకింగ్స్ లో ఉన్నటువంటి యూనివర్సిటీ మా యూనివర్సిటీ. అయితే ఆ యూనివర్సిటీ పేరును ఈ ఇప్పుడు ఉన్నటువంటి ఐఓఈకి సంబంధించి దీన్ని 5,000 విద్యార్థులుగా ఇప్పుడు ఉన్నారు. దీన్ని 25,000 విద్యార్థులకు వచ్చే విధంగా దీన్ని మరింత పెంచాలనుకుంటున్నారు. కాబట్టి దానికి ఈ ల్యాండ్ ఇంకా మరింత అవసరం అవుతుంది. ఎందుకంటే విద్యార్థులు పెరిగిన కొలది ఇక్కడ ఇది తెలంగాణకే గౌరవప్రదమైనటువంటి యూనివర్సిటీ. కాబట్టి మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరికీ న్యాయం చేకూరే విధంగా మీరు మమ్మల్ని ఆదుకుంటారని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ చాలా గత కొంతకాలంగా మేము ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రంగా చేస్తూనే ఉన్నాం. అయినప్పటికీ కూడా హైకోర్టులో పిల్ వేసినప్పటికీ కూడా దానికి ఇంకా స్టే రాకముందుకే మీరు రాత్రికి రాత్రి ఇట్లా చేయడం, చాలా మంది చాలా జింకలు కూడా చనిపోయిన పరిస్థితి ఉంది. మూగజీవాలు వాళ్ళ ఉసురు తగులుతుంది. రేవంత్ రెడ్డి గారు, మీరు దయచేసి ఒకసారి ఆలోచించండి. విద్యార్థుల భవిష్యత్తే కాదు, ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి బయోడైవర్సిటీ, ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ నగరానికి ఇది ఒక లంగ్స్ లాంటిది. సో ఈ పచ్చని అడవిని మీరు పాడు చేస్తే ఆ మూగజీవాల యొక్క ఉసురు తగులుతుంది. అదేవిధంగా పేద పిల్లల విద్యార్థులు, పేద పిల్లలు చదువుకోవడానికి వచ్చినారు కాబట్టి వాళ్ళకు ఆహ్లాదమైనటువంటి వాతావరణం ఇక్కడ ఉంది. కాబట్టి ఆ వాతావరణానికి తగ్గట్టుగా మేము చదువుకుంటా ఉన్నాం. చదువుకున్నప్పుడే మేము ఈ తెలంగాణ ప్రభుత్వానికి కానీ దేశానికి కానీ కీర్తి తెచ్చే విధంగా జ్ఞానవంతులను ఇచ్చేటువంటి యూనివర్సిటీలు ఇవన్నీ. కాబట్టి దయచేసి మీరు దీన్ని కాపాడండి. కాపాడాల్సింది పోయి మళ్ళీ ఈ భూముల్ని మళ్ళీ మీరు లాక్కోవడం అనేది నిజంగా సిగ్గుచేటు చర్య. సో కాబట్టి రేవంత్ రెడ్డి గారిని మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ భూమి మా మీద, మా యూనివర్సిటీ పేరు మీద ఖచ్చితంగా మీరు చేయాలి. అదేవిధంగా మా యూనివర్సిటీ విద్యార్థులను ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది, వారి మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళని వెంటనే విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ఉద్యమాన్ని మీరు ఎంత ఒత్తిడి చేసినా కూడా, ఎంతమంది పోలీసు బలగాలను దింపినా కూడా ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి మేము ఖచ్చితంగా మా భూముల్ని కాపాడుకునే విధంగా మేము పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.